నమస్తే అండి. ఫారెస్ట్లో ఎక్కువగా కనిపించే ఈ చెట్టును దంతి తీగ అని కొన్ని ప్రాంతాల్లో పిలుస్తారు. పుష్పాలు పసుపు రంగులో కలిగి కాయలు ఇలా బాగా పండిన తర్వాత లోపలి భాగంలో గింజలు ఎరుపు రంగులో చిన్న పరిమాణంలో ఉంటాయి. ఆంగ్లంలో gymnosporia emarginata అని మరియు maytenus emarginata అని పిలుస్తారు. ఇవి celastraceae కుటుంబానికి చెందినవి. తెలుగులో దంతి చెట్టు, కొన్ని గ్రామీణ ప్రాంతాల్లో లోకల్ పేరుతో దొంతు చెట్టు అని కూడా పిలుస్తారు. ఎండిన గింజలు చెట్టు నుంచి క్రిందరాలి మరల యథావిధిగా ప్రక్కన ఉన్న ప్రదేశంలో మొలకలు వచ్చి పెరుగుతాయి. ఇవి పొదలుగా అల్లుకుని పెరుగుతాయి. ఇవి కొన్ని రకాలుగా ఉన్నాయని పరిశోధన నిపుణులు చెప్పబడి ఉంది. ఇందులో భాగాలను వైద్యపరంగా చర్మంపై పుండ్లు మరియు గాయాలకు ఆకులను బూడిదగా తయారు చేసి ఉపయోగిస్తారు. కామెర్లను తగ్గించడం కోసం లేతగా ఉన్న ఆకులను పచ్చిగా ఉన్నవి నమిలి తింటారు. చెట్టు యొక్క యాంటీ మైక్రోబయల్, యాంటీ ఆక్సిడెంట్ మరియు యాంటీ క్యాన్సర్ ఏజెంట్గా పనిచేస్తుందని మరియు వివిధ రుగ్మతల కణిత కణాలకు చికిత్సగా ఉపయోగపడతాయని వైద్యులు చెబుతారు. వీటిలో చాలా రకాలుంటాయి కాబట్టి వైద్యులను సలహా తీసుకుని వారి సంరక్షణలో ఉపయోగించడం మంచిది. అలాగే పంటి నొప్పి సమస్యలకు ఈ ఆకు కొమ్మల కషాయాన్ని మౌత్ వాష్గా ఉపయోగిస్తారు.